Welcome to JAISWARAAJYA TV Hanumakonda. ప్రస్తుతం మనము సుబేదారి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో ఉన్నాము. ఈరోజు అంతర్జాతీయ యోగా డేని పురస్కరించుకొని భారతదేశ వ్యాప్తంగా 145 కోట్ల ప్రజానికం యోగాతోటి పూర్తి స్థాయిలో నిండుకున్న సమయం సందర్భం. మన భారత ప్రధాని తీసుకున్నటువంటి ఒక ఇనిషియేట్ ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం ఈ రోజు మాత్రమే కాకుండా, అంటే yoga day when it is celebrated every year June 21st, the June 21st like the rest of remaining day also it should be like today. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. మనకు ఎంత డబ్బున్నా ఎంత హోదా ఉన్నా అవన్నీ అనుభవించాలంటే మనిషి బతికి ఉండాలి. So man must dust because death is a compulsory guest. In between చావు పుట్టుక ఈ మధ్య సంధి కాలంలో సకల జీవరాశులు సుఖవంతమైన జీవితం, ఆరోగ్యవంతమైన జీవితాన్ని కోరుకుంటారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో అలాంటి ప్రజానికము ప్రతినిత్యం కూడా తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇమ్యూనిటీని 100% కాపాడుకుంటూ ముందుకు పోయే ప్రయత్నంలో ఈనాటి yoga day, ఇలాంటి యోగా డేలు 100% సంవత్సరం పొడుగుతా చేస్తూ ముందుకు పోయినప్పుడు we never even need not bother about any diseases. So all the diseases it should get rid of when we strongly concentrate everyday yoga. ఈరోజు యోగా దినోత్సవాన్ని ఉజ్వల్ భారతి ఆధ్వర్యంలో వాకర్స్ అసోసియేషన్ ఎక్స్క్లూజివ్గా ప్రస్తుతం మనము సుబేదారి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో వాకర్స్ ప్రతినిత్యం కూడా వాకింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నంలో every day in the morning walking చేస్తూ ఉన్నప్పుడు నిమిషాలు ఇట్నే గంటలు గంటలు కూడా నిమిషాల లెక్క గడుస్తూ ఉంటాయి. ఇక్కడ మంచి సోదర భావము, హెల్దీ అట్మాస్ఫియరు, ఇంత మంచి గ్రౌండ్లో ప్రతినిత్యం మనము యోగా వాకింగ్ చేస్తూ ఉన్నప్పుడు మన కష్టాలు, మన స్ట్రెస్ కాసేపు పూర్తి స్థాయిలో మర్చిపోతూ ముందుకు పోయే ప్రయత్నం. సో మరొక్కసారి జై స్వరాజ్య వరల్డ్ టీవీ తరఫున కూడా ప్రతి ఒక్కరికి ఉజ్వల్ భారతి మరియు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల వాకర్స్ ఆల్ టుగెదర్ మీరు తీసుకున్న ఈ ఇనిషియేట్ అనేది అందరికీ ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ప్రతి ఒక్కరం కూడా హెల్దీగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, ఇమ్యూనిటీ పవర్ని కాపాడుకుందాం. ప్రతిరోజు కూడా మనము యోగా లాంటి డేని సెలబ్రేట్ చేసుకుంటూ ముందుకు పోదాం, వాకింగ్ చేస్తూ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నేషనల్ యోగా డేని విజయవంతంగా ఇలా ముందుకు తీసుకువెళ్తూ ప్రతి ఒక్కరికి కూడా in due course of time we need to and stand like an inspiration. So in this regard we are absolutely on behalf of Subedari Arts and Science College కళాశాల ఈ వాకర్స్ అనేది ఇన్స్పిరేషన్గా ఉండబోతుందని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైట్ ఫ్రమ్ the infant మొదలు పెడితే అటు children, youngster, old man, second child, what not, మేము సైతం యోగా డేకి 100% ఎటర్నల్ కాన్స్టాంట్గా ముందుంటామని, మేము సైతం ప్రతినిత్యము ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నంలో వాకింగ్ చేస్తామని చెప్పి ముక్త కంఠంతో యోగా డేని పురస్కరించుకొని అందరం కూడా మనస్ఫూర్తిగా ఆల్ టుగెదర్గా ముందుకు పోతూ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, it's me Chiluveru Shankar on behalf of Jai Swarajya TV.